అందున కన్నయ్య ఇంకొక్కనాడు అమ్మ పంచన చేరె పాలడగగాను, ఓయమ్మ మాయమ్మ చిన్ని బాలుడను ఈయవేమమ్మ మరి ఆ వెండి దొన్నే. ఏమిరా కన్నయ్య ఇటు వచ్చినావు, పాత్రతో నీకంత పని ఏలనయ్యా, పాత్ర లేకున్ననే పాలెట్ల తాగుదు, పాలు త్రాగక బొజ్జ నిండునది ఎట్లు. ఈ పూట కన్నయ్య క్షీరముడిగినది, పాలు లేవయ్య పాత్రలో నేనేమి చేతు. అట్లైన ఓయమ్మ పాలెప్పుడిచ్చెదవు, ఊరకుందును నేను నీవిచ్చు వరకు. రాత్రిగా నివ్వు ఆవు పాలిచ్చునప్పుడు పాత్ర నిండుగా నీకు పాలిత్తునప్పుడు, చిన్ని బాలుడను నాకు రాత్రెట్లు ఎరుక, చెప్పు మోయమ్మ నీవు రాత్రెట్లు నుండు. అంతటా చీకటియు వెలుగు కాన్పడదు, అట్టి సమయమును రాత్రిగా నీవెరుగగలవు. ఇటు చూడు మోయమ్మ నా వైపు తిరిగి, కన్ను రెప్పలు రెండు మూసుకున్నాను, అంతటా చీకటియే వెలుగు కాన్పడదే, అంతటా చీకటియే వెలుగు కాన్పడదే, రాత్రి అయినది అమ్మ పాలీయవేమే. ఈ తీరు తల్లితో మారాము చేయుచు చిట్టి చేతుల అమ్మ చెంగు పట్టేవు, ఈ తీరు తల్లితో మారాము చేయుచు చిట్టి చేతుల అమ్మ చెంగు పట్టేవు, బుడి బుడి అడుగులతో వెంబడించేవు, బుడి బుడి అడుగులతో వెంబడించేవు, ఓ చిన్ని కన్నయ్య నన్నటులె బ్రోవు, ఓ చిన్ని కన్నయ్య నన్నటులె బ్రోవు, ఓ చిన్ని కన్నయ్య నన్నటులె బ్రోవు, ఓ చిన్ని కన్నయ్య నన్నటులే బ్రోవు.